Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది తిరుపతి వెళ్ళినప్పుడు తీసినటువంటి వీడియో అండి. మాకు ముందటి వీడియోలో చెప్పాను కదండి, srivari metlu దగ్గర నుంచి వెళ్ళాలి అని. ఇప్పుడైతే srivari metlu దగ్గర నుంచి నడకైతే స్టార్ట్ చేసాము. ఇక్కడ srivari metlu ఒకేలా స్ట్రైట్గా ఉంటాయండి. అలిపిరి మెట్లు అయితే కొంచెం కొంచెం గ్యాప్ అట్లా ఉంది. ఇక్కడైతే మేము స్టార్ట్ చేసాం. ఫస్ట్ ఇక్కడ శ్రీవారి మెట్లకి వెళ్ళేటప్పుడు ఇక్కడ స్వామివారికి ఫస్ట్ టెంకాయ కొట్టేసుకొని తర్వాత నడకైతే స్టార్ట్ చేసామన్నమాట. చూడండి, అందరూ అట్లనే పసుపు కుంకాలు అవన్నీ పెట్టి నడకైతే స్టార్ట్ చేశారు. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇక్కడైతే చూడొచ్చు, పైకి ఎక్కేసామన్నమాట. ఎక్కిన తర్వాత ఇక్కడ మళ్ళా కర్పూరం అట్లా వెలిగించేసి మొక్కొని పసుపు కుంకుమ అట్లా తీసుకొని బొట్టు పెట్టుకొని తర్వాత అయితే రూమ్స్ బుక్ చేసుకొని ఉంటే రూమ్స్కి అట్లా వెళ్ళి దర్శనం ఏ టైంకి అనేది మనకి ఉంటుంది కదా, ఆ టైంకి దర్శనంకి వెళ్తారండి. ఇక్కడ మేము మొక్కేసుకొని తర్వాత కోనేటి దగ్గరికి వెళ్తున్నాము. కోనేటి దగ్గరికి వెళ్ళి స్నానం అది చేసి తర్వాత రూమ్కి అయితే వెళ్ళి ఫ్రెష్ అయ్యామండి. ఇది కోనేటి దగ్గరికి వెళ్ళేటప్పుడు తీసినటువంటిది. ఇక మేమైతే రూమ్ నుంచి వచ్చి అన్నదాన సత్రంకి వచ్చామండి. దేవుని ప్రసాదం కదండి, సో కొంచెం అన్నం తినేసి తర్వాత వెళ్దాం అన్నట్లు అన్నదానంకి అయితే వచ్చామండి. వచ్చి తినేసి వెళ్ళాము. చాలా బాగుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా దేవుని ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. మంచిగా అనిపించింది. తర్వాత ఇక్కడైతే మేము భోజనం అది చేసేసుకొని తర్వాత రూమ్కి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని రెడీ అయ్యి మళ్ళీ స్వామివారి దర్శనంకి అయితే బయలుదేరాము. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.